హాయ్ అండి, అందరికీ నమస్తే. నాకు జరిగిన కొన్ని సంఘటనలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మాకు చెప్పడం వల్ల ఏంటి ఉపయోగం అని మీరు అనుకోవచ్చు. ఏంటి అనేది నేను వీడియో లాస్ట్ వరకు చూస్తే అర్థమైంది. మీతో ఎందుకు చెప్పాలనుకుంటున్నాను, లేకపోతే ఇన్ని రోజులు ఎందుకు చెప్పలేదు అది కూడా చెప్తానమాట. వీడియో లాస్ట్ వరకు చూడండి. అసలు ఏం జరిగింది, నేను మీకు ఎందుకు చెప్పాలనుకుంటున్నాను కూడా మీకు అర్థమవుద్ది. ఖచ్చితంగా అందరికీ ఉపయోగపడే వీడియో, మనందరం జాగ్రత్తగా ఉండాల్సిన విషయాలు తెలుసుకోవాల్సిన వీడియో అనమాట. ఓకేనా? ఒక 3 నెలలు అంటే నిన్న మొన్న జరిగిన విషయం చెప్పే ముందు అంతకుముందు జరిగిన విషయం కూడా చెప్తా. 3 నెలల క్రితం మీ అందరికీ గుర్తుందో లేదో, మన వీడియోస్ చూసే వాళ్ళకి అర్థమవుద్ది. నేను వినాయక చవితి తర్వాత వరుసనే 3 నెలలు వీడియోస్ పెట్టలేదు కదా, ఆ టైంలో జరిగిందనమాట ఒక సంఘటన. ఇంకోటైతే 2 రోజుల క్రితం జరిగింది. అయితే అప్పుడు నాకు కొంచెం హెల్త్ బాగోక వీడియోస్ చేయలేదని చెప్పాను కదా. కొంచెం ఆ హెల్త్ బాగోని టైంలోనే అన్నయ్య వాళ్ళ ఇంట్లో చిన్న ఫంక్షన్ వచ్చిందనమాట. ఆ ఫంక్షన్కి బట్టలు తీసుకోవడం కోసం షాపింగ్కి అయితే వెళ్ళాము. వెళ్ళినప్పుడు ఒక 4-5 షాపులు తిరిగాం. ఫస్ట్ శారీస్ తీసుకున్నాము, తర్వాత జ్యువెలరీకి వెళ్ళాము, తర్వాత ఫ్యాన్సీ షాప్కి వెళ్ళాము. అట్లా మనకు కావాల్సినవన్నీ తీసుకోవడం కోసం అని చెప్పి ఒక 5-6 షాపులు తిరిగాము. వెళ్ళాము, వచ్చాము. ఇంటికి వచ్చిన తర్వాత ఇప్పుడు నా మెడలో కనిపిస్తుంది కదా గొలుసు. ఈ గొలుసు అయితే ఇది 2 పేటలు అనమాట. ఒక పేట ఇట్లా ఏలాడుతుంది. ఇదేంటి ఏలాడుతుంది అని చెప్పి చూస్తే ఉంది, ఒకటైతేనేమో కట్ అయిపోయింది, ఇంకోటేమో సగం కట్ అయింది అనమాట రెండో పేట. అసలు విషయం ఏంటా అని ఆలోచిస్తే అప్పుడు అర్థమైంది. నేను మరి షాపులో జరిగిందో లేకపోతే వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఆటోల్లో వెళ్ళాం వచ్చామన్నమాట. అప్పుడు జరిగిందో నాకైతే ఐడియా లేదు. ఇంటికి వచ్చేదాకా నేను చూసుకోలేదు కూడా అసలు. అయితే కట్ అయిపోయింది అనమాట. ఏంటా కట్ అయింది అని చూస్తే ఉంది, ఎవరో మొత్తానికి మెడలో గొలుసు కట్ చేద్దామని చెప్పి కట్ చేశారు. నా అదృష్టం బాగుంది నిజంగా, అసలు కొంచెం కాదండి, నా అదృష్టం ఎంత బాగుంది అంటే ఇప్పుడు బంగారం రేటు ఎంత ఉందో మనందరికీ తెలిసిన విషయమే. నా అదృష్టం కొద్దీ కొంచెం రెండో పేట కొంచెం కట్ అయ్యి ఆగిపోయింది కాబట్టి, అంటే నేను అనుకోవటం ఆ టైంకి నేను తల తిప్పటమో లేకపోతే వాళ్ళకి అవకాశం సరిగ్గా దొరక్క ఆగిపోయిందో ఎలాగో కానీ నా గొలుసు అయితే సేఫ్గానే ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చిన తర్వాత చూసుకున్నాం అనమాట. సరే అని చెప్పేసి అతికేయించుకొచ్చాను. అది అలా అయిపోయింది. అప్పుడు అసలు మేము వచ్చిన తర్వాత కూడా దొంగలు తెగ తిరుగుతున్నారు, జాగ్రత్తగా ఉండాలి అని అన్నారు. అయ్యో మాకు కూడా ఇలా జరిగింది అని అనుకున్నాము, అది అయిపోయింది. ఇప్పుడు మాకు ఏది తీసుకోవాలన్నా కూడా మాకు దగ్గరలో పొన్నూరు అనమాట. ఏ సరుకులు తెచ్చుకోవాలన్నా, కూరగాయలు తెచ్చుకోవాలన్నా, లేకపోతే బట్టలు కొనుక్కోవాలన్నా ఏదైనా కానీ పొన్నూరు వెళ్ళాల్సిందే. అక్కడ జరిగిందనమాట ఇది. అది అయిపోయింది. తర్వాత అతికేయించుకొచ్చుకున్నాము, లేచిన టైం బాగుంది అనుకున్నాము, అయిపోయింది. ఆ టైంలో నేను వీడియోస్ కూడా చేయటం లేదు కదా, నా హెల్త్ అస్సలు సహకరించలేదనమాట. అప్పుడు మెంటల్గా ఫిజికల్గా చాలా స్ట్రగుల్ అయ్యాను అప్పుడైతే. అవి చెప్పలేని బాధలండి. ఇంకా ఆ విషయం పక్కన పెడితే ఇప్పుడు 2 రోజుల క్రితం నిన్న నేను వంట చేశాను కదా పిండి వంటలు, ఆ ముందు రోజు అన్నయ్య వాళ్ళే చేశాం కదా, ఆ ముందు రోజు జరిగిందనమాట ఇది. పొన్నూరు వెళ్ళాం, పిల్లలకి అన్నయ్య వాళ్ళ పిల్లలకి బట్టలు తీసుకుందామని చెప్పి పొన్నూరు వెళ్ళాం. వెళ్తే బట్టలు తీసుకున్నాము, వచ్చాము. దారిలో పూల మొక్కలు ఉంటే ఆ పూల మొక్కలు కూడా తీసుకున్నాం. పర్సు తీశాను, 200 కాగితం ఇచ్చాను.
100 రూపాయలు మొక్కలు అయినాయి. మళ్ళీ 100 నాకు తిరిగి ఇచ్చింది. నాకు అన్నీ గుర్తున్నాయి. నేను పర్సు జిప్పు తీసి దాంట్లో ఆ 100 రూపాయలు పెట్టుకొని జిప్ వేసుకుని పర్సు ఫోను రెండు ఇట్లా ఈ చేతితో పట్టుకుని, ఈ చేతిలో ఒక సంచి ఉంది. నాకు అలవాటు ఏంటంటే పర్సు ఎప్పుడైనా సరే చేతిలో పట్టుకోవడమే అలవాటు, బ్యాగులు పెట్టే అలవాటు లేదు. అయితే అలా పట్టుకున్నా. నా ఫోను ఒక 20 రోజుల క్రితం కింద పడి అద్దం అంతా పగిలిపోయింది. అద్దం వేయించుకోవడం కోసం అని చెప్పేసి ఆ ఫోన్ దగ్గరికని బాగు చేయించుకోవడానికని వెళ్ళాం. ఆ షాప్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అద్దం వేయటం అయిపోయింది. ఎంత అద్దం వేసినందుకు అని చెప్పి ఆ డబ్బులు తీసి ఇవ్వటం కోసం అని చెప్పి పర్సు చూస్తే ఏముంది, చేతిలో పర్సు లేదు. ఏమైపోయింది, బ్యాగులు మొత్తం ఎతికాం. నా సంచితో పాటు నేను కర్రల సంచి లాంటిది ఒకటి తీసుకెళ్ళాను, అది ఎతికాను, వదిన వాళ్ళ ఎతికాము, ఎక్కడా దొరకలే. తర్వాత ఏమైంది ఏమైంది, నేను అంత జాగ్రత్తగా ఉండను కదా, జాగ్రత్తగానే ఉంటాను. మీరు నమ్మరు, అసలు నేను చాలా జాగ్రత్తగా ఉంటా బయటికి వెళ్తే. అలాంటిది ఈ రెండు సిచ్యువేషన్లు జరిగిన తర్వాత బయటికి వెళ్ళాలంటేనే నాకు భయం వేస్తుంది. అసలు అలా ఎలా పోగొట్టుకున్నానో నాకు అర్థం కాలేదు. పర్స్ అయితే పోయింది. ఇక్కడ ఇంకో విషయం చెప్పాల్సింది ఏంటంటే, షాప్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఫోను హనీ తీసుకుంది నా దగ్గర నుంచి, ఇటు ఇవ్వు నేను ఇస్తాను అని చెప్పి. తను తీసుకోగానే నేనేం చేశాను, అక్కడ నుంచుంటా నా ముందలే సంచి పెట్టుకుంటాను కదా అని చెప్పి సంచిలో పెట్టాను పర్సు. పెట్టి ఆయన డబ్బులు అడిగిన తర్వాత చూసుకుంటే దొరకల, ఎంత ఎతికినా లేదు. తర్వాత సీసీ కెమెరాల్లో చూస్తే నా పక్కన ఒక లేడీ వచ్చారనమాట. ఆమె ఛార్జింగ్ వైర్ ఏదో తీసుకోవడానికని వచ్చింది. సీసీ కెమెరాలో చూస్తే కానీ అర్థం అవ్వదు. సంచి నా చేతిలోనే ఉంది, నా చేతిలో ఉంచి సంచిలో చేయి పెట్టి పర్సు తీసేసుకున్నాను. అసలు నాకు అర్థం కాలే అట్లా ఎట్లా తీసుకుందో, నాకు అంత తెలియకుండా ఎలా ఉన్నానో అస్సలు మైండ్ పోయింది అసలు సీసీ కెమెరాలో చూడంగానే. అప్పటిదాకా ఎక్కడన్నా వచ్చేటప్పుడు దారిలో జారిపోయిందేమో, లేకపోతే ఎక్కడన్నా పెట్టి మర్చిపోయామేమో అలా అన్నారు మా వదిన వాళ్ళు కూడా. లేదు నాకు గుర్తుంది, నేను నా చేతిలోనే ఉంది, ఫోన్ ఇచ్చేటప్పుడే నేను సంచిలో పెట్టాను అని నేను చెప్తున్నా. తీరా సీసీ కెమెరాలో చూస్తే బయటపడింది, నా సంచిలో చెయ్యి పెట్టి పర్సు తీసుకెళ్ళింది. ఇంకో బాధ కలిగే విషయం ఏంటంటే, నా డబ్బులు పోయింది కాక పిల్లల డబ్బులు కూడా పోగొట్టాను. మొన్న ఒకరోజు ప్రోగ్రామ్కి వెళ్ళి వచ్చిన డబ్బులు, పిల్లలకి ఇవ్వాల్సిన డబ్బులు నా పర్సులోనే ఉండిపోయినాయి. వాళ్ళకి క్లాసు పెట్టినప్పుడు ఇద్దాంలే అని చెప్పేసి నా దగ్గర పెట్టాను. వాళ్ళ డబ్బులు కూడా పోయినాయి. అవి పోగొట్టుకునింది కాక పిల్లలవి కూడా పోగొట్టానని చెప్పాను కదా. మీరు నమ్మరు, నేను వరుసనే నెల రోజులు కష్టపడి బ్లౌజులు కుట్టినా కూడా అన్ని డబ్బులు నేను సంపాదించలేను. తప్పు నాదే. నేను వెళ్ళే హడావిడిలో ఆ పర్సు ఆ పన్నే తీసుకెళ్ళాను. నేను కొంచెం టైం కేటాయించి పిల్లల డబ్బులు పర్సులో ఉన్న డబ్బులు తీసి ఇంట్లో పెట్టి వెళ్ళాల్సింది. వెళ్ళే హడావిడిలో అజాగ్రత్తగా వెళ్ళిపోయాను, తప్పు నాదే. కానీ ఇంక ఇప్పుడు ఎన్నిసార్లు అనుకున్నా ఉపయోగం లేదు కదా. ఎంత అజాగ్రత్తగా ఉన్నానా అసలు, అలా ఎలా పోగొట్టాను అని నాకు పదే పదే అదే గుర్తొస్తూ ఉంది. మీరు అనుకోవచ్చు నిన్న మొన్న హ్యాపీగా నవ్వుకుంటా వీడియోస్ చేశాను అని. ఇంకా మనం అయిపోయిన దాని గురించి ఎంత బాధపడ్డా, ఎన్ని రోజులు ఆలోచించినా ప్రయోజనం ఉండదు, తప్పదు కదా. అయిపోయింది, మనం తిరిగి తీసుకురాలేము, మన పనులన్నీ ఏవి ఆపుకోలేం కదా. ఇంకా అవన్నీ లోపల ఉన్నాయి బాధ, అయ్యో అలా ఎలా పోగొట్టాను, అలా ఎలా పోగొట్టాను అని అనుకుంటానే ఉన్నా, కానీ తప్పదు, ఏ పనులు ఆపుకోలేము. ఇంకా నిన్న మొన్న నేను ఇంట్లో పనులు హడావిడిలో ఉండి ఈ వీడియో చేయడానికి కుదరలేదు. ఇంక ఇప్పుడైతే మీరు కూడా ఇబ్బంది పడకూడదు, కొంచెం జాగ్రత్తగా ఉంటారు అని ఈ వీడియో తీస్తున్నాను అనమాట. అలా ఎలా చేశానో, అంత జాగ్రత్తగా ఎలా ఉన్నానో నాకు అర్థం కాలేదు. బయటికి వెళ్ళాలంటే భయం పడుతుందండి. అసలు దొంగతనాలు ఎట్లా జరుగుతున్నాయి అంటే అస్సలు మామూలుగా కాదు. రెప్పగొట్టి రెప్పతెరిసేలోపు ఏమవుతుందో అర్థం కావట్లే. ఈ విషయం అలా ఉంటే మా భజనలోనే ఆంటీ వాళ్ళ ఆమె పొన్నూరు వెళ్తే బస్సు ఎక్కుతుంటే మెడలో గొలుసు లాగైపోయారంట. ఐదుగురు కుర్రాళ్ళంట, ఒక పెద్ద ఆమె కూడా ఉందంట. పట్టుకొని కొట్టి పోలీసులకు అప్పచెప్పారని చెప్తున్నారు. ఇది నిన్న జరిగిందంట, నిన్న మొన్న ఇలా జరుగుతున్నాయి. మీరు నమ్మరు, నాకు ఒక తెలిసిన తర్వాత ఇట్లా దొంగతనాలు జరగటం, మేముండే ఏరియాలో అసలు దొంగతనాలు లేవు. ఇప్పుడు వింటున్నాము. అసలు ఇట్లా దొంగతనాలు జరిగితే బయటికి వెళ్ళాలన్నా భయము, ఎక్కడికైనా వెళ్ళాలన్నా భయమే. అసలు ఇంట్లో ఉన్నా కూడా వచ్చి దొంగతనాలు చేస్తున్నారంట. అంత భయంకరంగా తయారయ్యారు జనం. అలా ఎలా రెండు వాళ్ళ సొమ్ముకి ఎదురు చూస్తారో అర్థం కావట్లా. నిజంగా అసలు బయటికి వెళ్ళాలంటే భయం పుడుతుంది నాకైతే. నా డబ్బులు బాగొట్టుకుంది కాక పిల్లలవి కూడా బాగొట్టాను, అదే బాధగా ఉంది. కానీ తప్పదు, ఇక నేను కట్టాలి వాళ్ళకి. ఇంకా ఆ విషయం పక్కన పెడితే ఇదంతా మీకెందుకు చెప్తున్నాను అంటే, నాకులాగా అజాగ్రత్తగా ఉండి పోగొట్టుకోకుండా జాగ్రత్తగా ఉంటారు అని చెప్తున్నా. బయటికి వెళ్తే చాలా జాగ్రత్తగా ఉండండి, అస్సలు రోజులు బాగాలేదు. ఇంటి దగ్గర కూడా అయ్యప్ప సమ్మాలు వేసుకున్నట్టుగా అడుక్కునే వాళ్ళకిలాగా వచ్చి అలా కూడా ఎవరూ లేరు అని తెలిస్తే ఏదో పౌడర్ ఏదో చల్లుతున్నారంట, ఇంట్లోకి వచ్చి మొత్తం తీసుకుపోతున్నారంట. చాలా జాగ్రత్తగా ఉండాలి మనందరం. దొంగతనాలు అసలు ఎంత ఈజీ అయిపోయిందంటే ఈజీగా సంపాదించుకొని తిని బతికేసేద్దాం అన్నట్టుగా తయారయ్యారు జనం. చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, కొంచెం బయటికి వెళ్ళినప్పుడైనా ఇంటి దగ్గరైనా ఎవరన్నా పిల్లలు లేకుండా పెద్దవాళ్ళు ఎవరన్నా ఒంటరిగా ఇంట్లో ఉంటున్నా చాలా జాగ్రత్తగా ఉండండి. రోజులు బాగాలేదు కాబట్టి మనం ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. బయటికి వెళ్ళినప్పుడైతే ఇంకా జాగ్రత్తగా ఉండాలి. నాలాగా డబ్బులు పోగొట్టుకోవద్దు. ఏడవలేక నవ్వుతున్నట్టుందన్నమాట నా పరిస్థితి. ఓకేనా అండి? మీ అందరు జాగ్రత్తగా ఉంటారని ఈ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను అనమాట. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.